ఎమ్మెల్యే వేగుళ్ళ doctor BR Ambedkar, doctor Babu Jagjivan Ram, Vangaveeti Mohan రంగల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. పంచాయతీ 15వ ఆర్థిక సంఘం నిధులు 40 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైన్లను, ఎన్ఆర్ఈజీఎస్ నిధులు 30 లక్షలతో నిర్మించిన 12 సీసీ రోడ్లను, 16 లక్షలతో నిర్మించిన 7 గోకులం షెడ్లను, అలాగే 30 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు, వీటితో పాటు 9 లక్షల రూపాయలతో చేపట్టనున్న ఇరిగేషన్ డ్రైన్ మెయింటెనెన్స్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన సభకు గ్రామస్తులు, కూటమి నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్లను ప్రజలు, నాయకులు ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల నియోజకవర్గంలో కుంటుపడిన అభివృద్ధి పనులు ఇప్పుడు గాడిలో పడుతున్నాయని అన్నారు. ఇది ప్రజల కోసం పనిచేసే ప్రజా ప్రభుత్వమని పేర్కొన్నారు. ప్రజా అవసరాలను గుర్తించి గ్రామాభివృద్ధికి పాటుపడటం జరుగుతుందన్నారు. తల్లికి వందనం పథకం అమలు ద్వారా రాష్ట్ర ప్రజలంతా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను.
కరెంట్ పోయింది, నేను ఒకసారి తెలుసుకుంటానమ్మా అన్నాం. తర్వాత వాళ్ళని అడిగితే పైన పోయిందంటే ఒక అరగంటలో వస్తుందని చెప్పారు. అంటే ఇవాళ మన సోదరీమణులు కూడా ఎంత అడ్వాన్స్గా ఉన్నారో దీన్ని బట్టి, అంటే లైన్ మీద ఎత్తలేదు కాబట్టి నాకు ఫోన్ చేశారు, చాలా ఆనందం. అటువంటి అర్ధరాత్రి కాకుండా పొద్దున్నే చేస్తే ఇంకా ఆనందిస్తానని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి అలాగే రోజు రాత్రి చేస్తారు. పరిమితం చేశారంటే ఇటువంటి ఇంకా కూడా మన బుద్ధి రాకుండా మరి తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారంటే మరి ఇంకా దానికి అంటే వాళ్ళ పార్టీయే భూస్థాపితం అవుతేమో అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం, కన్న తల్లి తోడబుట్టిన చెల్లి ఇద్దరినే బయటికి గెంటాడు. పైగా సోషల్ media ద్వారా ఆ చెల్లెలు ఎవరికి పుట్టిందా అని చెప్పి కూడా ఆయన మరి పెట్టారంటే, కన్న తండ్రినే కన్న తల్లిని అవమానించాడంటే అంతకన్నా నికృష్టుడు ఇంకెవరు ఉండరని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ మనం అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుంటా వెళ్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే 3 నెలల వెనక్కి వెళ్ళి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ పెంచిన ఘనత మన కూటమి ప్రభుత్వం అయితే, 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 2000 నుంచి 3000 చేయడానికి 4.5 సంవత్సరాలు పట్టినటువంటి స్థితి ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి.
అంతేకాదు, ప్రతి బిడ్డకి అమ్మ ఒడి ఇస్తానన్నాడు. మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు, మూడే మూడు సంవత్సరాలు ఇచ్చాడు. ఇచ్చి పైగా అంటాడు నేను మొత్తం 5 సంవత్సరాలు ఇచ్చానని చెప్పని. అమ్మ ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు ఎన్ని పర్యాయాలు పడిందో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. మూడే మూడు పర్యాయాలు ఇచ్చాడు. ఈవేళ రాష్ట్రాన్ని దోసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మొత్తం అప్పులమయం చేసేస్తే ఈవేళ మొదటి సంవత్సరం ఎన్నికల్లోకి వచ్చి మొదటి సంవత్సరం ఇవ్వలేకపోతే రోజు గొడవే. ఆయన ఎందుకు ఇవ్వలేదు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈవేళ మనం ఖచ్చితంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఈవేళ మనము ఈ తల్లికి వందనం మరి పేరుతో మనం అమౌంట్ వేసుకున్నాం. ఈ నెలాఖరు లోపల మనకి రైతుకి మనం ఇవ్వాల్సిన 20,000లో మొదటి విడత కూడా మనం రైతు నేస్తం మనం వేయబోతా ఉన్నాం. ఆగస్టు 15 నుంచి మన సోదరిమణులకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15. ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్క పథకాన్ని మనం చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నాం. అంతేకాదు మరి వేళ మనకి ప్రతి సోదరి మనకి ప్రతి ఇన్ని ఇల్లు లేనటువంటి ప్రతి వాళ్ళకి కూడా, ఇల్లు లేనటువంటి ప్రతి వారికి కూడా స్థలం ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టించుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. మొన్న ప్రభుత్వం కొంతమందికి స్థలాలు ఇచ్చారు, కొంతమంది నిజమైన లబ్ధిదారుని పక్కన పెట్టారు. వాళ్ళకు కూడా న్యాయం చేసి అందరికీ కూడా డబ్బు ఇచ్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకోబోతూ ఉంది. 2019 వరకు ఇల్లులు కట్టిన వాళ్ళకి మన నియోజకవర్గంలో ప్రత్యేకించి అని మేము అనుకుంటున్నాం కదా, మనకు ఒక 500 ఎక్కువ ఇస్తే మన లాభం తప్ప అమరావతిలో మనకు ఉపయోగం ఏంటని ఒక్కసారి ఆలోచిస్తే ఈవేళ ఎవరికి ఉపాధి కావాలన్నా ఏం కావాలన్నా ఎక్కడికి వెళ్తున్నారు అందరూ? హైదరాబాద్, అంతే కదా. మన ఏడు నుంచి ఎన్ని వందల కుటుంబాలు వెళ్ళిపోయినాయి మీ అందరికీ తెలుసు. ప్రతి గ్రామం నుంచి, ప్రతి మన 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 చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వేలాది కుటుంబాలు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉన్నాయి. ఎందుచేతంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు సృష్టించినటువంటి ఒక హైటెక్ సిటీ, ఒక సైబరాబాదు అక్కడ ఉండి అందరికీ రండి రండి మీ అందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్పి పిలుస్తున్నందువల్ల అదే రకంగా మన అమరావతిని తయారు చేయాలని చెప్పని 2015లో అమరావతి నా వేళ మరి ప్రధానమంత్రి మోడీ గారితో మనం శంకుస్థాపన చేస్తే మరి మొట్టమొదటి కాబట్టి మనకి నిధులు తక్కువతో మొదలు పెడితే జగన్ గారు రాగానే దాన్ని 3 మొక్కలని చెప్పి ఏ మొక్కకి కూడా 3 రూపాయలు కూడా డబ్బులు ఆయన ఇవ్వలేదు.
అటు కర్నూలు కానీ, ఇటు విశాఖపట్నం కానీ, ఇటు అమరావతి కానీ ఎక్కడ 3 రూపాయలు ఖర్చు పెట్టలేదు, మొత్తం అన్నీ ఆపేశాడు. ఈవేళ అమరావతికి 15,000 కోట్లు మరి మన నరేంద్ర మోడీ గారు ఇస్తే, రైల్వే జోన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే, పోలవరానికి రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు చేసుకుంటే ఈవేళ మళ్ళీ మన ప్రగతి పట్టాలు ఎక్కితే మరి చూడలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతి అంటేనట దేవతల రాజధాని అని చెప్పి అందరూ పిలుస్తూ ఉంటే కాదు, అది సిగ్గుపడేలాగా ఏమన్నాడు మీ అందరూ టీవీలో చూశారు. అంటే నోటితో కూడా చెప్పలేనటువంటి మాటని మరి అంత మాట అనగలిగారంటే సాక్షి టీవీ ద్వారా మరి దాన్ని బట్టి ఆ సాక్షి టీవీని, సాక్షి పేపర్ని తగలేయాలి తప్ప వేరే చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా మా సోదరీమణులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి అటువంటి తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని మరి ఏంటో మరి ఆ భగవంతుడు ఎలాగ శిక్షిస్తాడు. అందుకనే ఇవాళ 11 సీట్లకు పరిమితం చేశాడు. 151 సీట్లు వచ్చినటువంటి ఆ పార్టీ.